నేను నాకు కాల్ చేసి ఎంతసేపు అయింది?
సార్ మీకు చేయడం నేను ఇప్పుడు చేస్తా, ఇప్పుడు నంబర్ తీసుకొని చేస్తా. అప్పటి నుంచి వాళ్ళు కాల్ మీరు మీరు ఎస్ఐ గారికి కాల్ చేయండి, మీరు ఎస్ఐ గారికి కాల్ చేయండి సార్.
నేను చేసిన అర్ధ గంట అయింది. నువ్వు అబద్ధం ఏం మీడియా ఉన్నావు నువ్వు అసలు? నువ్వు అబద్ధం ఎందుకు మాట్లాడతావు?
మీరు ఇక్కడికి వస్తే బాగుంటుంది సార్ ఒక్కసారి
అరే నువ్వు అబద్ధం ఎందుకు మాట్లాడతావు? అర్ధ గంట అయింది నేను సార్కు మాట్లాడి.
సార్.
చిన్న విషయం అంటే సంజాయించి పంపే అన్నాడు.
సార్ లేదు సార్, సార్ ఇక్కడ నేను ఆన్ రికార్డ్ మొత్తం ఉంది.
భలే ఉన్నావు నువ్వు.
ఇక్కడ పోలీస్ ఆఫీసర్స్ కూడా ఎలా ఉన్నారు అనేది నేను ఆన్ రికార్డ్ మొత్తం చూపిస్తా.
ఎలా ఉన్నది అంటే ఏమో మీరు కొట్టాలా?
ఇక్కడ మీ ఎవరైతే ఇక్కడ కానిస్టేబుల్ ఇక్కడ డ్యూటీలో ఉన్నారో మరి వాళ్ళు కూడా అలా సపోర్ట్ చేయడం అనేది నిజంగా ఇజ్జత్ ఖరాబ్ సార్.
వాళ్ళు ఏం చేసి ఆ దుకాణం వాళ్ళు లేక
ఇదైతే
ఎవరికి సపోర్ట్ చేయరండి అక్కడ.
అక్కడ అలాగే ఉందండి, అక్కడ అలాగే ఉంది. ఇక్కడ ఇప్పుడు మాట్లాడుతున్నారండి.
చెప్తారు పోలీసు, వినండి, ఎవరికైనా అందరికి ఈక్వల్, ఎవరు గొడవ పడద్దని చెప్తారు. నేను మా వాళ్ళు పంపిస్తాను,
నేను వస్తున్నాను సార్, పిఎస్కి వస్తున్నాను సార్.
వచ్చి ఇవ్వండి కంప్లైంట్ ఇవ్వండి.
యా యా నేను వస్తున్నాను.
साहब को नहीं उठा रहा हूँ। हाँ, फोन नहीं उठा रहा साहब।
ఫోన్ అయ్యుటారా అని నేను అంటలే. ఎంతసేపటికి ఇస్తున్నావు నువ్వు నంబర్?
ఎప్పుడు నీకా?
ఎంతసేపటికి ఇస్తావు నువ్వు నంబర్ ఒకటి?
నువ్వు కాల్ చేయమన్నావు, కాల్ చేసినా నేను నీకు ఇచ్చేది కాదు. కాల్ చేసిన పై ఆఫీసర్ ఉంటే దానికి.
నేను చెప్తున్నా.